శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఆడవాళ్లకు ఐశ్వర్యం పెంచేవి ఏమిటో అనే విషయాల గురించి తెలుసుకుందాము. సాక్షాత్తు అమ్మవారే ఋషి పత్నులకు చెప్పిన విషయాలు ఏమిటంటే, మహిళలు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఈ విషయం అష్టాదశ పురాణాల్లో ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి దేవేంద్రుని భార్య అయిన శచీదేవి, యమధర్మరాజు భార్య అయిన శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయిన అరుంధతి, అగస్త్యుడి భార్య అయిన లోపముద్రదేవి, ఇంకొంతమంది పతివ్రతలు అందరూ కలిసి కైలాసానికి వెళతారు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉంటే వాళ్ళకి ప్రదక్షిణలు చేసి నమస్కరిస్తారు. వీళ్ళందరూ పార్వతీదేవిని ఇలా అడుగుతారు: అమ్మా, నీవు గౌరీదేవివి, స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి సర్వమంగళ స్వరూపిణివి. అమ్మ, స్త్రీలు ఏ ఏ పనులు చేస్తే వాళ్ళకి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందో నీవు మాకు చెప్పవలసినదిగా కోరుతున్నాము అని అడుగుతారు. అప్పుడు పార్వతీదేవి ఈ విధంగా చెప్తుంది. మొదటిగా స్త్రీలు పాదాలకు పసుపు రాసుకోవాలి. పసుపు అనేది మంగళ ద్రవ్యం. ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు స్త్రీలకు మన పూర్వీకులు అందించిన మహాభాగ్యం. ఇక రెండోది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింటాకంటే చాలా ప్రీతికరం. లలితా పరమేశ్వరి దేవి ఎప్పుడూ పాదాలకు గోరింటాకు ధరించినట్లు ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవటం శుభప్రదం. మూడవది కాటుక. కాటుకంటే కూడా గౌరీదేవికి చాలా ఇష్టం. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కళ్ళకు కాటుక ధరించటం చాలా మంచిది. నాలుగోది కుంకుమ. పెళ్ళైన ప్రతి మహిళ కూడా ప్రతినిత్యం పాపిట్లో సింధూరం ధరించాలి. ఇక ఐదోది గాజులు. ఆడవాళ్ళు తప్పకుండా చేతులకు గాజులు ధరించాలి. ఇక ఆరోది నల్లపూసలు. నల్లపూసలు సుమంగళి స్త్రీలు ధరించాలి. మాంగళ్యంలో సర్వమంగళాదేవి ఉంటుంది. ఎప్పుడూ కూడా స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది. దీర్ఘ సుమంగళిగా ఉండాలని దీవిస్తుంది. ఇక ఏడవది కాలికి మెట్టెలు. కాలి మెట్టెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా కాలి మెట్టెలు ధరించాలి. పసుపు, కుంకుమ, మాంగళ్యం, చేతికి గాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టెలు, ఈ 5 వస్తువులు ఉన్న ఆడవాళ్ళని ముత్తైదువులు అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.